నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ వైద్యశాల వద్ద ఉద్రిక్తత. ఆసుపత్రిలో మద్దూరుపాడుకు చెందిన రవి నూతల సునీత అనే బాలింత మృతి. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం ఆసుపత్రికి వచ్చిన సునీత వైద్యుల నిర్లక్ష్యం వల్లే సునీత మృతి చెందిందని ఆరోపిస్తున్న కుటుంబ సభ్యులు. ఆసుపత్రి ఎదుట కుటుంబ సభ్యుల ఆందోళన. 700 రూపాయలు డబ్బులు తీసుకొని బయట నుంచి మందులు తెప్పించారంటున్న కుటుంబ సభ్యులు. ఆపరేషన్ రూమ్లోనే సునీత మృతి చెందిందంటున్న కుటుంబ సభ్యులు. సునీత మత్తులో ఉందని, రికవరీ అవ్వదని వైద్యులు మాయమాటలు చెప్పారంటున్న కుటుంబ సభ్యులు. మృతురాలికి 2 నెలల చిన్నారి. రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని తెలిపారు. ప్రజల సమస్యలను స్థానిక నాయకుల ద్వారా లేదా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అక్రమ కేసుల విషయంలో పార్టీ లీగల్ సెల్ ద్వారా సహాయం అందిస్తామని, కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. అధికారుల పనితీరు పారదర్శకంగా ఉండాలని, లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు.
డబ్బులు తీసుకొని బయటికి రోడ్డు అవతలకు పోయి నేను ఆ అమ్మాయి పోయినము. పోయి మొత్తం తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చినాక లోపలికి పోయింది ఆ అమ్మాయి. వచ్చినాక ఏందమ్మా తీసుకొచ్చారు, అప్పుడే తీసుకొచ్చారు, 15 నిమిషాలు ఏందనంటే
10 నిమిషాలు కూడా మాకు ఆపరేషన్ చేయటము, అప్పుడే చేసుకొచ్చి పండేసిండ్రు.
పండేసిండ్రు. ఏందంటే ఏం లేదు అక్క, మొత్తు ఎక్కువైంది అక్క, గమ్ముగుండక్కనే నాకు ఉమా చెప్తానే ఉంది.
మేము అడిగిన
ఏందమ్మా డాక్టర్ లేరు, ఏందమ్మా ఆ అమ్మాయి ఆ అమ్మాయి కానీ వెనక్కి తీసుకొచ్చిన వాళ్ళు కదిలాడుతారు ఏందమ్మా అంటే ఆ అమ్మాయి మొత్తి ఎక్కువైందిలే, ఏం కాదులే, బీపీ ఎక్కువైందిలే, బీపీ ఎక్కువైందని చెప్తుంది.
బీపీ ఎక్కువైంది, ఒత్తి ఎక్కువ వేసిందని. బీపీ వల్ల మేము ఎక్కువ మొత్తేసాము, ఆ అమ్మాయికి నిదానం కూర్చొని చేసి పెడతాను చెప్పింది.
మద్దిపాడు ఉమా.
చేశారు, వాళ్ళు పైకి లేచి చూస్తుండ్రు, కదిలాడుతుండ్రు. ఈ అమ్మాయి కదిలాడలేదు ఏందని మేము అడిగినాం. అడిగితే అమ్మాయికి మొత్తం ఎక్కువ వేసింది, బీపీ ఎక్కువ ఉంది కదా, ఒకసారి మీరు చూడొచ్చు కదా, చూసిన మేము బాగుంది అనేసి నిమిషాలే, 10 నిమిషాల లోపల తీసుకుపోయారు, తీసుకొచ్చిండ్రు. ఏంది అప్పుడే తీసుకొచ్చారు ఈ అమ్మాయిని అని నేను అన్నా. అంటే అయిపోయింది చేసేసిన నేను తీసుకొచ్చి అటు బండేసారు. ఎవరు పని వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఇంక రాలే. అరగంట సేపు ఇసురుతా కూర్చున్నాం అక్కడ. ఆ అమ్మాయికి ఇటు పట్టుకుంటే అంకలు అతకపోతున్నాయి, కాళ్ళు చేతులు చిల్లు అనిపోతున్నాయి, పీనికి తన్నట్టు. ఇంకా నాకు భయం వేసి బయటకు వచ్చినాము. అప్పుడు అరిసి నర్సులు కాడికి పోతే వాళ్ళు వచ్చారు, గబగబా 10 మంది వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు సప్పరిస్తా బయటకు వచ్చారు. ఇంకా అదే సార్ జరిగింది.
అమ్మాయి పేరు ఏం పేరు?
ఆ అమ్మాయి పేరు సునీత.
ఈరోజు వచ్చారు. ఈరోజు ఎన్ని
ఈ రోజు మేము
గంటలు? డెలివరీ ఎక్కడైంది?
అల్లం శ్రీనివాసం దగ్గర.
బాబు.
బాబు 15 సంవత్సరాలకి పాప ఉంది. ఆ అమ్మాయి 10th అయిపోయింది. ఈ బాబు కోసం ఉంచుకుని అమ్మాయి నార్మల్ కాన్పే. ఆ బాబు పుట్టినంత సంతోషంగా కాపురం చెప్పుకొని వచ్చింది. వచ్చిందాన్ని న్యాయం చేసేటట్టు చేయి పట్టుకొని తీసుకొని పోయి నడిపించుకొని తీసుకొచ్చాడు. బండి వేసిండ్రు, స్పెర్స్ లేదు.
పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయాలి.
పిల్లలు మామూలు కాన్పే.
పిల్లలు లేకుండా ఆపరేషన్. మామూలు
న్యాయం చేశారు సార్ వాళ్ళు.
మేము అప్పుడు కన్ను కూడా ఆగండి అని కూడా అంటే అసలు కాకుండా వచ్చిండ్రు.
అది న్యాయం చేశారు, అదే
చెప్పండి, చచ్చిపోయిన ఎవరు చెప్పలేదు కదా.
అదే చెప్తున్నా కానీ దీన్ని ఎలా జరుగుతుంది ఏందనేది వాళ్ళు
చచ్చిపోయిన ఎవరు చెప్పినప్పుడు మాకు ఎవరైనా మాకు చెప్పాలి కదా. ఈ ఐదుగురు
సార్,
అంతా బాగానే ఉంది, బీపీ అన్ని బాగానే ఉంది.
మేడం
అన్ని బాగున్నాయి అన్నారు సార్. ఎందుకు చనిపోయింది అమ్మాయి?
అది అసలు అది
ఆ అమ్మాయి ఎందుకు చనిపోయింది?
అన్ని టెస్టులన్నీ బాగానే ఉన్నాయి.
అది కదా, అన్ని బాగానే ఉండా ఎందుకు చచ్చిపోయింది?
మనిషి ఎందుకు చనిపోయింది?
ఏంటికి చచ్చిపోయిందని నా వైరు మాకు చెప్పండి.
అన్ని బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయి కదా.
అది బాగానే ఉండే కదా, అన్ని బాగానే ఉండే, అంత అన్ని అన్ని బాగుండే కదా.
టెస్టులన్నీ బాగున్నాయి.
బాగున్నప్పుడు మాకు ఎందుకు చచ్చిపోయింది? మాకు ఆ వైరు చెప్పాలి ముందు మీరు ఐదుగురు.
చేసి బయటకు వెళ్తే చనిపోయింది.
అదే. నవ్వుతా పోయింది ఆ పిల్ల, నవ్వుతా పోయి మీరు చంపుకొని తీసుకొని వచ్చారు కదా, దానికి ఏమన్నా మాకు వైరు చెప్పండి.
ఎందుకంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు మీరు చాలా ఎమోషనల్తో ఉంటారు.
అదే
అంటే ఆ బాధలు అంటే వాస్తవాన్ని కూడా మనం తీసుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది, నేను కాదనట్లేదు. కానీ కొన్ని మామూలుగా జనరల్గా మనం చూస్తూ ఉంటాం మెడికల్గా ఏది ఎప్పుడు ఎట్లా ఉంటుంది అనేటువంటి. ఇప్పుడు ముందు బాగుంది, ఆపరేషన్ చేసిన తర్వాత ఆమె కండిషన్ ఎట్లా ఉంటుంది అనేటువంటిది. కొంతమందికి బీపీ ఫ్లక్చువేట్ అవ్వచ్చు, కొంతమంది హార్ట్ బీట్ పెరగచ్చు, కొంతమందికి ఇంకేదన్నా, అంటే జనరల్ కదా ఎవరైనా సరే.
సార్ ఇది చూడు, బీపీ కట్టి చూసినప్పుడు వాళ్ళు ముందు ఆపరేషన్ చేయించారు
చేస్తారు కదా. చేసేటప్పుడు బాగానే ఉంది కదా సార్.
ఇప్పుడు బీపీ చేసినప్పుడు బీపీ ఉందమ్మా మాకు అని చెప్పాలి కదా.
మళ్ళీ
మాకు చెప్పకుండా వాళ్ళు టెస్ట్ చేసిండ్రు.
చేసిన తర్వాత టెస్టులు చేశారు కదా.
మా చెల్లెల్ని, మా చిన్నమ్మ కూతురు అమ్మాయి, మా కొండాపురం మండలం గానిగపెంట, మేము ఎస్సీ వాళ్ళమి.
ఆ అమ్మాయిని మధురపాడు ఇచ్చినాం, కానుపు మా ఇంటికి తీసుకొచ్చుకున్నాం, మా చిన్నమ్మ ఇంటికి. తర్వాత ఆపరేషన్ చేపియాలని ఇక్కడికి వచ్చినాము. పోయిన నెల వస్తే బెడ్ టెస్ట్ చేసిండ్రు. బెడ్ ఉంది బాగుంది చేస్తామని ఈ రోజు డేట్ ఇచ్చిండ్రు. ఈ రోజు ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు లోపలికి తీసుకెళ్ళినారు. మొత్తుకి డబ్బులు ఇవ్వమని 700 ఇచ్చినాము. వాళ్ళు వేసిన మొత్తం ఎక్కలేదని 700 డబ్బులు తీసుకున్నారు. ఆ అమ్మాయిని కూర్చున్న తర్వాత తీసుకుపోయినారు. తీసుకుపోయిన 10 నిమిషాలకు తీసుకొచ్చిండ్రు. ఆ అమ్మాయి కంటే ముందు ఇద్దరికి చేస్తే వాళ్ళు బాగానే ఉన్నారు, మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి 1.5 చేసిండ్రు. చేసిన మనిషికి 4 అయినా కూడా అమ్మాయి స్పర్శలేదు. ఆ అమ్మాయి కంటే వెనక్కి చేసుకొని బాగా మాట్లాడుతున్నారు. మేము అడిగితే ఏమనేరు, బీపీ ఎక్కువైంది, మొత్తం ఎక్కువ ఇచ్చినమా నేను, మాట్లాడుద్దులే నేను. మాట్లాడలేదు ఏం లేదు సార్. చచ్చిపోయిన మనిషి సెలాన్ని కట్టిండ్రు. సెలాన్ బయటకు వస్తుంది, ఇంత ఎత్తున చెయ్యి వాసిపోయింది. అది సార్ జరిగింది.
మేడం, మా డాక్టర్ మా పేరు తెలుసా ఏమన్నా?
మాకు తెలియదు సార్, మాకు తెలియదు. లోపల నలుగురు కూర్చొని ఉండరు, వాళ్ళు ఊరైంది మాకు తెలియదు పేర్లు.
సునీత అడిగి చెప్పు.
వాళ్ళు అడిగితే చెబుతా. ఆశా వర్క్ని అడిగితే మద్దురపాడు అమ్మాయ, మద్దురపాడు ఆశా వర్క్ని అడిగితే ఆపరేషన్ చేసిన మేడం పేరు అది సార్.
పేరు
ఈ అమ్మాయి ఈ బాబు నార్మల్ 15 సంవత్సరాలు, 15 సంవత్సరాలకు వచ్చింది సార్ ఈ ప్రెగ్నెంట్. అల్లం శ్రీనివాసాలు మామూలు కాను చేసిండు. చేసుకొచ్చి చచ్చిపోయిన మనిషికి సెలాన్ని కట్టింది సార్. అది ఎక్కల 30 30 30 వరకు అటు పెట్టి అవును పోయి వాళ్ళు అన్నం తినేరు. మా చేత అన్నం తెప్పించుకొని పోయిందని కూడా చెప్పలా. కాళ్ళు బెడ్ మీద బండేస్తే కాళ్ళు చల్లంగా ఉండయి. మేము కాళ్ళు పట్టుకునే చచ్చిపోయిన మనిషి కాళ్ళు జిల్లు అంటున్నాయి కాళ్ళు. ఏందమ్మా చల్లంగా ఉన్నాయి అని అంటే టైం పట్టుద్దు, మొత్తం ఎక్కువ ఇచ్చిన మనీ రాసే వరకు. మేడం వాళ్ళు వచ్చేసరికి గుండెకేసి గుద్దుతున్నారు, గుండెకేసి గుద్దుతున్నారు సార్. మేము పోయి పిలిచిన తర్వాత మేము తెచ్చిన అన్నం తిని తర్వాత అందరు నిదానంగా వచ్చి గుండెకేసి గుద్దుతున్నారు అమ్మాయిని. గుండెకేసి గుద్ది ఒకరికి ఒకరు సపరేసుకొని బయటకు వస్తున్నారు. అది సార్ జరిగింది. చచ్చిపోయిన మనిషి ఎలా కట్టింది. అదే సార్. అమ్మాయిని తీసుకుపోయి నడిచి తీసుకోపోయి నడుచుకొని తీసుకోపోయి 10 నిమిషాలు తీసుకొచ్చి అటు పండేసారు. చచ్చిపోయిన మనిషికి సెలాన్ని కట్టిండ్రు. కాళ్ళు పక్కకు పోయి నేను కాళ్ళు పట్టుకుంటే జిల్లు అంటుండే. నేను అడిగితే ఏమో నేను మొత్తం ఎక్కువ వేసినమో, బీపీ ఉంది, ఆ అమ్మాయికి టైం పట్టుద్ది కోలుకునేకని చెప్పింది. టైం 4 గంటల దాకా చూసిన ఏం చేసిన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి మాట్లాడాలా కళ్ళు తెరవాలా. అది సార్ వాళ్ళు చేసిన న్యాయము.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.